శివ, ఇదేం బ్రీడ్ శివ ఇది చెప్పండి?
ఇది ఇది నెమల పచ్చకాకండి. ఇది ఇది వచ్చి నాలుగు సార్లు ఫైటింగ్కి వెళ్ళిందండి, నాలుగు సార్లు గెలిచిందండి. మూడు విన్నర్ కూడా అండి.
విన్నర్ కోడ్ అనమాట ఇది.
ఇది మూడు సార్లు అక్కడ అవతల పొడిచిందండి. మేము కొనుక్కున్నామండి, రేటు ముప్పై ఐదు వేలు ఎట్టి దీన్ని కొనుక్కున్నామండి. ఇది ఇది మాకు నిరుడి మొన్న మొన్న పోయిన సంవత్సరం ఒక పందెం పొడిచిందండి. ఇది ఫైటింగ్ బా చాలా బాగుంటుందండి. దీనికి వచ్చి నాలుగు సంవత్సరాలండి.
ఇది ఇండియన్ బ్రీడేనా?
మన ఇండియన్ బ్రీడే అండి ఇది. అదే మంచి మంచి ఆటలకి దిగిన క్రాస్ మాటని బయట కొనుక్కొచ్చామండి. ఇది మేము పెట్టల మీద కానీ తెచ్చి మేము పిల్లలు తీయించుకున్నామని తెచ్చామండి.
తీయించారా పిల్లలు ఏమన్నా?
తీయించామండి, ఇంకా చిన్న చిన్న పిల్లలని తీయించాం. ఈ ఇయర్ కూడా మళ్ళీ దీన్ని రెడీ చేసామండి. మళ్ళీ బాగా ఫై ఫైటింగ్ ట్రైనింగ్ అక్కర్లేదండి దీనికి.
బా బాగా ట్రైనింగ్ ఇచ్చారా దీనికి?
ఇది బాగా దెబ్బలాడుతుందండి. అవి అంటే ఈ ఏరియా దిగిందండి. ఈ అప్పుడే నాలుగు సంవత్సరాల నుంచి ఎక్స్పీరియన్స్ కూడా అండి.
ఎక్స్పీరియన్స్ అనమాట ఇది.
ఇది బాగా దెబ్బలాడుతుందండి.
ఓకే,
ఇది నెమల పచ్చకాకుండా ఫస్ట్ రోజు దాని ఇష్టాలో బాగా పనిచేద్దండి. ఇది ఫస్ట్ రోజు పనిచేస్తుందండి.
ఇది కూడా ఫస్ట్ రోజు కన్ను భోగి రోజునే వేయాలి దీన్ని.
భోగి రోజు నెయ్యాలండి ఇది.
ఎంత ఇప్పటి వరకు నాలుగు పందాలు కొట్టింది అంటున్నారు.
ఫస్ట్ అయితే వాళ్ళకి ఒక లక్షకి రెండు యాభైలకే పుడిచిందండి. మొన్న టీర్ అయితే మేము యాభైకి వేసామండి.
యాభై కేసారు పోయిన సంవత్సరం.
మేము నచ్చి కొనుక్కున్నామండి.
ఎంత వయసు ఎంత ఉంటుంది దీన్ని?
దీనికి నాలుగు సంవత్సరాలు ఉంటాయండి.
నాలుగు సంవత్సరాలు.
నాలుగు సంవత్సరాలు,
అసలు మామూలుగా కోడి పుంజు పందె ఏడు సంవత్సరాలు పోరాడుతుంది, ఇంకా బతికేది వయసు
ఒక ఏడు సంవత్సరాలు ఎనిమిది సంవత్సరాలు బతుకుతుందండి. పోరా పని ఒక ఒక ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు మనం చేసుకోవచ్చు. కానీ ఇంకా లాస్ట్ వెళ్ళి కొలిది ముసలిది అయిపోయి కొలిది మనం కట్టకూడదండి దాన్ని, ఇంకా అలా ఉంచుకోవాలండి.
ఇంకా అయిపోద్ది. అంటే ఒక పుంజు పెద్దది సంవత్సరం దాటిన తర్వాత నుంచి ఐదేళ్ళ వరకు దానికి
ఐదు ఏళ్ళు ఆరు సంవత్సరాలు ఏడు సంవత్సరాలు కూడా బతుకుతుందండి.
పందాలు వేయచ్చు మనం.
వేయొచ్చండి.
ఓకే ఓకే. దీనికి ఏమేమి పెడతా ఉంటారు మీరు ఫుడ్?
దీనికైతే పొద్దున్నే నాస్తా, ఇప్పుడైతే పండగ సీజన్ మూల నాస్తాలు గట్రా పిక్కలు గుడ్లు వేస్తామండి. ఉత్తప్పుడైతే సోళ్ళు గంటలు పెడతామండి.
పిక్కలంటే?
పిక్కలంటే బాదం పిక్కలండి. బాదం పిక్కలు ఫస్ట్ పొద్దున్నే పది పిక్కలు వేస్తామండి. రెండు గుడ్లు పెడతామండి. ఎండు ఖర్జూరం కాళ్ళు పొట్లు గట్రా అప్పుడప్పుడు ఎండు ఖర్జూరం వేస్తామండి. కిస్మిస్ గట్రా కూలింగ్కి వేస్తూ ఉంటామండి. అదండి. ఎప్పుడైనా ఇంకా బాగా వేడి చేసింది అనుకున్నాం బార్లీలు ఇలాంటివి పడుతుంటామండి.
చాలా మనిషి కన్నా చాలా ఎక్కువ జాగ్రత్త తీసుకుంటారు ఇంకా.
చాలా చాలా బాగా చూసుకుంటామండి. కోడిని అంత బాగా చూస్తామండి.
ఓకే, అయితే చూడొచ్చు కదా, కోడి పందాలకు సంబంధించి చాలా విభిన్నమైన ప్రక్రియ నేను చెప్తాను అన్న ముందు నుంచి. ఈ ప్రాంతంలో ప్రధానంగా ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలు కోనసీమ ప్రాంతంలో అయితే చాలా పెద్ద ఎత్తున ఈ కోడి పందాలకు సంబంధించి ప్రత్యేకంగా సంక్రాంతి అంటే జనవరి మాసం ముందు నుంచి, అంటే అక్టోబర్ నవంబర్ నుంచి కూడా చాలా ప్రత్యేకమైన ఏర్పాట్లు చేస్తూ ఉంటారు. వీటికి బాదం పప్పు, పిస్తా, ఎండు ఖర్జూరం, కిస్మిస్, అదేవిధంగా కొన్ని కోడికి కోడి గుడ్లు కూడా పెడుతూ ఉంటారు వీరు, నాటుకోడి గుడ్లు పెడుతూ ఉంటారు.
ఈ గుడ్లు పెట్టడం వల్ల ఏమవుతుందంటే వీటికి ఎనర్జీ, అంటే ఫైటింగ్ సమయంలో ఏదైతే పందాలు వేస్తారో ఈ పందాల సమయంలో స్టామినా కోల్పోకుండా ఒక్కో పందెం ఒక్కోసారి ఐదు నిమిషాలు పట్టొచ్చు, కొన్ని సందర్భాల్లో పది నిమిషాలు కూడా పడతా ఉంటాయి. ఆ సందర్భాల్లో వీటి స్టామినా కోల్పోకుండా ఒకవేళ దెబ్బ తగిలినప్పటికీ కూడా కింద సమస్యలు పడిపోకుండా ఉండేలాగా ఇటువంటి ఫుడ్ అయితే డైట్ పక్కాగా డైట్ అయితే ఏర్పాటు చేస్తూ ఉంటారు. వాటినే తినిపిస్తుంటారు. రెండు నెలల ముందు మాత్రం ఈ ప్రక్రియ అంతా మాత్రం ఈ ఈ ప్రాంతంలో చాలా ప్రత్యేకంగా ఉంటుంది. అయితే
ఎంతసేపు జరుగుతుంది కోడి పందెం అనేది? అంటే ఆ కోడి చనిపోయే వరకు కోడి పందెం జరుగుతుందా, లేకపోతే one or two three rounds ఏమైనా ఉంటాయా?
కోడి చనిపోవటం టూ మినిట్స్ అండి, మ్యాక్సిమం త్రీ మినిట్స్.
త్రీ మినిట్స్లో కోడి చచ్చిపోతుంది.
ఒక్క కోడి అయితే చచ్చిపోతుంది, ఒక కోడి పోతుంది త్రీ మినిట్స్. ఏ పందెమైనా మ్యాక్సిమం త్రీ మినిట్స్. ఒక్కొక్కటి ఏం జరుగుతుందంటే ఒక్కొక్కసారి జడ్జిమెంట్ అవ్వక ఒక ఫైవ్ మినిట్స్ పడుతుంది. ఒక జడ్జి ఉంటాడు దానికి మళ్ళీ మధ్యలో, ఆ జడ్జి ఏం చెప్తేనే అది ఒక పగడబందీగానే ఉంటుంది. అది ఏదో ఊరినే పిల్లల ఆట కింద ఉండదు, చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఆ మధ్యవర్తి ఏం చెప్తే అది అంతమంది ఐదు వేల మంది అయినా పదివేల మంది ఉన్నా వినవలసిందే. ఈవెన్ నేను కూడా వినవలసిందే. మనమే కదా ఆర్గనైజర్ అని చెప్పి మన ఇష్టం ఉన్నట్టు మాట్లాడటానికి ఉండదు.
ఇప్పుడు మీరు అన్నట్లుగానే త్రీ ఫోర్ మినిట్స్లో కోడి చచ్చిపోయింది అన్నారు, అంటే because of ఆ కత్తి తగలటం వల్ల.
చచ్చిపోతుంది లేకపోతే పడిపోతుంది,
ఈ కోళ్ళకి ఏమన్నా ఆల్కహాల్ తాగించడం కానీ, అది రావటానికి, లేకపోతే ఏదన్నా చేయటం కానీ ఇలాంటివి ఉంటాయా?
అలా అలా అలాంటిది ఏమో అసలు ఇంకా అక్కడ ఎవడో అంత తప్పుడు పని చేయడు సార్.
ఏముండవు.
నేను చెప్తున్నాను కదా, అది ఒక జోదం కింద చూడ్డు ఎవడో. అక్కడికి ఐదు వందల ఎకరం ఉన్నోడు కూడా వస్తాడు, ఐదు వందల ఎకరం ఉన్నోడు కూడా అదే పందెం ఆడతాడు, అదే హ్యాపీగా ఉంటాడు.
ఐదు ఎకరాలు ఉన్నది కూడా అదే ఆడతారు.
ఐదు ఎకరాల ఉన్నోడు కూడా అదే ఆడతాడు. ఐదు ఎకరాల ఉన్న స్తోమత వెయ్యి రూపాయలకి వేస్తాడు, ఐదు వందల ఎకరాల ఉన్నోడు ఐదు లక్షలకి వేస్తాడు.
ఎస్, ఇప్పుడు మీరు కాసేదాకా వచ్చారు కాబట్టి అడగాలి. ఇక్కడ ఒక్కొక్క కోడి పందెం, ఒక్కొక్క రౌండ్ కోడి పందెం వచ్చేసరికి దాదాపు రెండు నుంచి మూడు కోట్లు, ఐదు కోట్ల వరకు కూడా ఉంటుంది ఒక్కొక్క పందెం అంటుంటారు. వాస్తవమా సార్ అది?
అంటే మీకు అదే మధ్యలో జరిగే పందెం ఒక త్రీ ల్యాక్స్ ఫైవ్ ల్యాక్స్ ఉంటుంది, అదే మాకు కావాల్సింది. మిగతా ఈ చుట్టూ ఐదు వేల మంది జరిగే పందెం ఉంటుంది కదండి, ఎవరు వాళ్ళు వాళ్ళు కాసుకుంటారు. అది ఎలా క్యాల్కులేషన్ చేస్తారు మీరు?
మన క్రికెట్లో కానీ బెట్టింగ్ జరిగిందట.
అంతే, మనకు తెలియదు కదా అది. అక్కడ ఐదు వందలకి కాయచ్చు, ఐదు రూపాయలకి కాయచ్చు, ఐదు లక్షలకి కాయచ్చు, పది లక్షలకి కాయచ్చు, మనకు తెలియదు. అది వాళ్ళిద్దరు పర్సనల్. మనది ఇది ఒకటే, మనకి మ్యాక్సిమం ఐదు లక్షల మించి జరగదండి. ఈ వేల కోట్లు, ఈ వందల కోట్లు ఎలా క్యారీ చేస్తారండి అలా? ఇప్పుడు ఒక మంది
బట్ వేల కోట్లు అయితే చేతులు మారుతాయి నిజం? అది అక్కడ లిక్విడ్ క్యాష్ ఎక్కువ మారుతుంది అంటారు.
చేతులు మారతాయంటారు,
మూడు వేల కోట్లు ఒక మూడు రోజుల్లోనే మారుతుందంటే అక్కడ ఎంత బిజినెస్ జరుగుతుంది అనుకోవచ్చు.
చాలా తప్పండి అది. మీరు రేపు రండి సంక్రాంతికి నెక్స్ట్ ఇయర్, మీరు ఎంత తెచ్చుకోగలరు మీ జేబులో?
నేను ఒక పదివేలు తెచ్చుకుంటాను,
బ్యాగ్ పెట్టుకుంటే ఎంత తెచ్చుకోగలరు?
బ్యాగ్ పెట్టుకుంటే ఇంకొక పదిహేను లక్ష ఇరవై లక్షలు తెచ్చుకోవచ్చు.
పది లక్షలు తెచ్చుకుంటారు.
అలా బ్యాగులు తెచ్చుకున్న వాళ్ళు ఎంతమంది ఉంటారు? మ్యాక్సిమం ఓ పది మంది ఉంటారు, అంతే ఉంటారు.
అంతేనా?
బ్యాగులు తెచ్చుకున్నవాడు ఎవరుంటాడు సార్? పది లక్షల వాళ్ళు పది మంది ఉంటారంటే ఒక కోటి రూపాయలు. మిగతాదంతా పదివేల వాళ్ళే కదా జేబులో పెట్టుకుని వచ్చేవాళ్ళు. ఎంత టర్న్ ఓవర్ అయితే మీకు ఎన్ని వేల కోట్లు వస్తుందండి? అదంతా ఊరికనే టీవీ వాళ్ళు ఏంటంటే దాన్ని ఎక్స్పోజ్ చేయడానికి వేల కోట్లు వందల కోట్లు ఎక్కడ ఉంటాయి సార్? అందరినీ పట్టుకుని డబ్బులన్నీ పోజేస్తే కోటి రూపాయలు ఉంటుంది, రెండు కోట్లు ఉంటుంది. అదే సాయంత్రం వరకు ఉండాలి కదా. ఫస్ట్ పందెం మీకు వచ్చి, సెకండ్ పందెం నాకు వచ్చి, దాంట్లో ఏం కమిషన్ ఉండదు, ఎవడో తీసుకోడు. మీ లక్ష రూపాయలు పెడితే లక్ష రూపాయలు శుభ్రంగా తీసుకుంటారు.